Hi friends, welcome to our channel Sindhu mateti vlogs. ఈ రోజు వ్లాగ్ ఏంటని అనుకుంటానరా, ఈ రోజు ఇంకొక షూటింగ్ జరుగుతుంది. ఏంటి
ఏదో తీద్దాం అనుకున్నాం, ఏదో అయింది.
ఏదో అనుకుంటే ఇంకేదో అయింది. ఇప్పుడైతే 2:30 3 అవుతుంది, ఇంకా కొంచెం కూడా స్టార్ట్ చేయలే.
ఫస్ట్
ఫస్ట్ సీన్ ఒక్కటే అయిపోయింది. ఆయనకు జలుబు నీరసం అట్లా బట్టి ఏం చేయలేకపోతున్నాం. అందులో మళ్ళీ మా చిక్కులు కానీ తీసుకొని వచ్చింది వాళ్ళకు, అందుకే ఇబ్బంది అవుతుంది. ఇక సుమన్ అన్న ఉన్నాడు ఈయన్నే.
మంచిగా తెల్లగా వస్తాడు.
పర్ఫెక్ట్.
ఇక నా డ్యూటీ ఇప్పుడు ఏంటంటే బోల్ తోముతున్నా.
బోల్ దోముడు అంటే ఎప్పుడు దోమడు ఫ్రెండ్స్, ఊకి ఇవే పెడతాండ్రు సింధు ఇట్లా గట్నే దోమిపిస్తే కావచ్చు అనుకునేరు. అట్లేం దోమడు, తోమే మనిషి ఏం కాదు. సిలిండర్ అంటు పెట్టరాదు, చాయ్ కూడా పెట్టరాదు. ఆయన తను కూరగాయలు కూడా కట్ చేయరాదంటే అర్థం చేసుకోండి.
అంతేనా మరి? అంత మన గురించి అంత గొప్ప చెప్పకు మరి. ఇక బోల్ తోమరాదే మరి, నేను బోల్ తోముతాను నా ఫ్రెండ్స్. ఇది కొబ్బరి పీస్ దీంతో నేను బోల్ తోముతాను,
కొబ్బరి పీస్ కాదు,
రబ్బర్ పీస్.
లబ్బర్ పీసా బోల్ తోముతాను. ఇప్పుడు బోల్ తోమే సీను.
ఆయన బోల్ దోమలు చూడు ఎట్లా పేలింది అంత.
ఇప్పుడు వీళ్ళు కనుక 10 లక్షల కట్నం పోసిర్రేమో అని ఆయన డైలాగ్ మించి నడుస్తుంది.
మా వాళ్ళు 10 లక్షలు పోయలే, రూపాయి కూడా పోయలేరు.
ఇది స్కిట్లో 10 లక్షలు పోసిర్రు అన్నట్టు.
నాకు నిద్ర వస్తాను.
రెడీ.
మళ్ళీ
ఇప్పుడు తీసుకునేది ఏంటంటే డైలాగ్ నీదే, డైలాగ్ నీదే.
చెప్పు.
అంతలోపు మా సుమన్ గారు వీడియో తీస్తాడు. నెక్స్ట్ లాగర్ అవుతుంది. 10 లక్షలు పోతేనే ఆ నుంచి డైలాగ్ తీస్తాడు. Roll camera action.
ఓ 10 లక్షలు పోతేనే ఆగుతలేవు, ఇంకా 10 కోట్లు పోతే ఈ దునియా విన్నే ఆగపోదు కావచ్చు. అయినా ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ పోయి తెత్తవా, నా 10 లక్షలు నాకు ఇస్తావా?
అంతేనా?
వచ్చిందా పర్ఫెక్ట్? నేను ఒకసారి
అందరు నీ లెక్కనే, అందరు నీ లెక్కనే ఉంటారా?
వీడియో ఉన్నది కరెక్టే వచ్చింది. కానీ ఇవాళ మైక్ లేదు, ఇక కెమెరాకు మైక్ లేక ఇబ్బంది అవుతుంది.
కొంచెం ఇబ్బంది అవుతుంది.
కొంచెం సౌండ్స్ అన్నీ ఎక్కువ, బ్యాక్గ్రౌండ్ అన్నీ ఎగుతాయి అన్నట్టు. ఇప్పుడు నేను ఫ్రెండ్స్, నేను బోల్ తోముతానా ఫ్రెండ్స్, నేను బోల్ తోముతానా, నేను బోల్ తోముతానా ఫ్రెండ్స్.
ఇటు పెట్టాను, మళ్ళా ఇటు పెడతా. ఆగో చూడాగో
ఇప్పుడు ఏందో డైలాగు 10 లక్షలు ఇక ఏమన్నా అంటే నాకు 10 లక్షలు తెస్తావా లేకపోతే పని చేస్తావా అని నన్ను ఆ 10 లక్షలు అడ్డం పెట్టుకుని అన్ని పనులు చేపిస్తుంది. ఇప్పుడు బోల్ తోమిస్తుంది. నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్కి ఏంటి పోస్ట్ తెచ్చిరాట.
పోస్ట్.
చిన్నకి బాటిల్ బుక్ చేసిన.
ఎందాక కెమెరా పట్టింది.
అది రియల్గానే, ఇది కెమెరాలో కాదు, షూటింగ్లో కాదు, నిజంగానే.
అది నిజంగా నచ్చింది. వాళ్ళు ఒక పాత్ర గివ్వే కారడ్డాలు గిట్లు ఇంకోసారి ఇట్లా కథలు పడ్డావనుకో నిన్ను ఉతికి ఎలా చెప్పండి అట్లుంటారు.
అది బ్లాగు, చెప్పులు ఉండవు, మనం వరకుండా పోయేదే బ్లాగు.
అలా
అంతేనా?
మరి
నేను ఆల్రెడీ చెప్తానా ఇటు ఇనుర్రు అంటే ఈ డ్రెస్ ముట్టుకుంటే అది ముట్టుకుంటే ఇది మంచిగా ఉంది, ఏడ కొన్నావు అది కొన్నావు అనుకుంటే వాళ్ళు ముచ్చట్లు పెడతారు.
ఇక పెట్టుకోవద్దా?
ఇట అడిగిన సాయంత్రం
అందుకే నేను ఇక ఇది వ్లాగ్
ఆడవాళ్ళు అన్నప్పుడే డ్రెస్సులు, గాజులు, చెవుల కమ్మలు గవే.
ముచ్చట్లు ముచ్చట్లు ముచ్చట్లకు మూతలు తాపుతారు.
ఇవే వస్తాయి. మీరు జాబరే మీరు సక్కని పూసలు.
మీరు కూడా చాపుతారు, కానీ మీరు ఎక్కడ అంటే తాగే కాడ తినే కాడ చాపుతారు, మేము ఎక్కడైనా చాపుతాం.
సరే అంటే ఇప్పుడు ఏం కాదు, ఆయన నువ్వు
కానీ
మేము తాగి తినే కాడ మేము చేయం కదా.
తాగుతావా?
తాగుతా తాగుతా తాగుతా
మరి ఇంకా తాగని తాగాడు. ఏంటి థమ్స్అప్?
తాగుతాడు థమ్స్అప్ నీళ్ళు.
నీళ్ళు.
కానీ ఒకప్పుడు 2 లీటర్ల థమ్స్అప్ ఎట్లా తాగిండేమో, ఇప్పుడు ఒక గ్లాస్ కూడా తాగుతలేడు.
ఒక 2018, 17, 16 అట్లా.
ఘోరమే.
అప్పుడు వీళ్ళందరూ మందు తెచ్చుకుంటే నేను ఒక థమ్స్అప్ బాటిల్ తెచ్చుకున్నాను.
2 లీటర్ల బాటిల్ పక్కా,
వీళ్ళు తాగేలోపు అది తాగుతాను. ఇప్పుడు ఒక గ్లాసే కష్టం అవుతుంది.
ఒక్క గ్లాస్ కష్టం, అతి కష్టం మీద పోతుంది. ఆ రోజు ఏది మనం మోరి మీద కూర్చున్నప్పుడు ఆ రోజు
నువ్వు కాటన్ బీళ్ళు తాగుతావు సుమన్?
షీ అసలు బీరే తాగా మీరా
ఏ అబద్ధం ఆడకు.
అసలు బీర్ అంటే ఏంటిది?
ప్రామిస్ తాగా నేను తాగుతాను
తాగడు. జస్ట్ ఓన్లీ వైన్, మందు, రాయల్ స్టాగ్,
చిచ్చి చిచ్చి చి ఓన్లీ ఎప్పుడైనా ఒకసారి తాగుతా, ఇట్లా వాడక తాగుతా.
బెంగళూరు.
వాడికన్నా
అదే స్ప్రైట్ లెక్క వాటర్ లెక్క ఉంటుంది.
గిట్ల అదే సేమ్ వాటర్ లా ఉంటది.
అదే గంతే.
సీత మొన్న తెచ్చుకోండి ఈడ మా ఇంట్లో దావత్ పోయిన రోజు.
అచ్చం అదే. ఇక ఇట్లా అయితే అనుకో తొందర అయితే షూట్ చేయాల ఈ ముచ్చట.
స్టార్ట్ చేసిన రెండింటికి స్టార్ట్ చేసినాం
ఈత కాదు ఎట్లా కాదు
స్టార్ట్ కాదు, ఇది రేపు పోస్ట్ పోన్ అయితే చూడు, రేపు మళ్ళీ బాగా
తాతపరం తెస్తాను బాగా.
అవుతుంది. మా డైలాగ్
లేదు.
12:30 స్టార్ట్ చేసినావు నువ్వు షూట్ ఎట్లయితే.
ఇవి లాగానే పడుతుందని చూస్తాను ఇక వీడియో కాకుండా ఇవి లాగానే పడుతుందని చూస్తాను.
లేదు లేదు, ఇది వాడని ఇది తీయండి, వ్లాగ్ ఎట్లా పెడతాను నేను?
వాస్తవం ఇలా
జస్ట్ షూటింగ్లో ఏం చేస్తారో ముచ్చట్లు అని చూపెడతాను నాకు.
కానీ సాధన అవుతుంది,
మరి ఇంత ఘోరంగా ఉంటే అనుకుంటారా? చూసాక మరి ఇంత ఘోరంగా ఉంటే అనుకోరు.
సాధన అవుతుంది.
సరే, రోల్ కెమెరా.
యాక్షన్. ఏమంటివి ఏమంటివి
ఏంటి
నీ పెళ్ళం ఉండబోయా అండి
ఏముంటాయి ఎంత మాట ఎంత మాట.
మాట, నేను గటేర్లేదు ఒక్క
ఛీ ఛీ ఛీ.
ఈయన పేరు సుమన్, నాకు ఇద్దరు కొడుకులు.
ఏ ముగ్గురు
అంటే ఇంకిద్దరు కొడితే ముగ్గురు అవుతారని.
గట్లా ఇప్పుడు కాదు, ఇంకిద్దరు ముగ్గురు.
కమలలు కాదు, కాను కాక
కమలలు కమలలు కవలలు కమల,
కమలు కాదు, కవలలు
కవలలు కనుమలు. చీ కనుమలు అంటే
కడుమ
ఇంకా కుడుములు అనలే, ఇంకా కుడుములు అనలే ఎప్పుడు.
ఉడుగు.
అని అయిపోయినాయి అబ్బా మీ కుడుములు.
మా కొడుకులు మా దీపిక తింది.
మేము అడగంతి అయిపోయినాయి అంటది ముందే. అడుగుతా ఎక్కడ అడుగు
నేను గసంటే దాన్ని కాదు, ఉంటే ఇచ్చేదాన్ని కానీ మా దీప్కి ఇప్పుడే ఛాయలో తిన్నా, నేను బండి వేసుకొని తిన్నా, అదేమో
మరి తేపు తేపు
తెలుసు, అడుగే వరకు ఇప్పుడే తిన్నాం ఇప్పుడే అయిపోయినాయి అంటారు.
కుడుముతో తిన్నా. అదే గట్ల అంటారా అబ్బా.
పోయేవారికి దాంట్లో పక్కా ఉంటాయి, పోయేవారికి దాంట్లో పక్కా ఉంటాయి. రెండు ఉంటాయి ఇట్లా ఉంటే ఎంత బెట్, లేకపోతే నువ్వు నాకు లక్ష ఇస్తావా?
చూసుకోపో నువ్వు ఇప్పుడు పోయి ఉంటా ఇట్ట ఉంటా ఇట్ట నాకు 1,00,000 రూపాయలు ఇస్తావు నువ్వు ఉంటే. ఇస్తా పో.
చలో ఎక్కడ చెప్పు, నువ్వు రెండు మూడు వేసినా మీ ఇంటికాడ ఉంటే.
మా ఇంట్లో లేవు, అయిపోయినాయి. వాళ్ళు నిన్ను ఇచ్చినవి ఉండే కానీ
మామయ్య
నేను నైట్ తిన్నాడా?
నీకు లేదా మరి ఉడకలే, నీకు తెలుసు.
నాకు దించుకోను. ఎంత తిన్నానే, గింత గింత తిన్నా చూసిన.
దొంగ బయట పడ్డది.
నవీన్ ఇచ్చిన ఈయన తిన్నాడా, నువ్వు మీరు మూడు ఇచ్చింది మామయ్య తిన్నాడు.
రెండెక్క చెప్పు,
ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం?
ఇంగ్లీషే.
తెలుగు రాదా?
తెలుగు ఎక్కువ రాదు.
తెలుగు ఎక్కువ రాదు.
రెండెక్క చెప్పు ఒకసారి, రెండెక్క చెప్పు, తెలుగు చెప్పు,
రెండు ఎక్కని చెప్పు, తెలుగులో చెప్పు.
తెలుగు నాకు తెలుగు రాదు.
నేను అర్థం చెప్పు
నీకు ఎట్లా వస్తుందో అట్లా చెప్పు. చెప్పు, రెండు ఎక్కని చెప్పు.
చెప్పు.
2 ఎక్క 1 1. నాకు అత్తలేదు, నాకు తెలుగు రాదు.
రెండెక్క చెప్పు చెప్పు. ట్రై
ట్రై చేయి, తెలుగులో కూడా రావాలి మన భాష కూడా.
తెలుగు ట్రై ఒకసారి.
2 ఎక్క 1 1, 2 ఎక్క 2 2, 2 ఎక్క 2 4, 2 ఎకరాల 3 8, 2 ఎకరాల 3, 2 ఎకరాల.
ఓకే,
నాకు తెలుగు రాదు, ఇంగ్లీష్ చెప్తా.
ఇంగ్లీష్ చెప్పు, చెప్పు, ఇంగ్లీష్ చెప్పు.
ఇంగ్లీషా?
4, 4 2 8, 4 3 12, 4 4 16, 4 5 15, 4 6 8, 7 20.
ఇంగ్లీష్ ఎప్పుడంటే హిందీలో వస్తుంది.
హిందీలో వచ్చా? హిందీలో వచ్చా?
నాకు ఇంగ్లీష్లో రా.
ఏ ఆగురి, నేను నువ్వు కెమెరాలు కళ్ళు తీస్తాను.
చెప్పు చెప్పు. 2 ఎక్క చెప్పు. 2 ఎక్క.
అంతేనా?
2 ఎక్క చెప్పు.
ఇది
2 ఎక్క 2.
జోక్
2 టేబుల్ చెప్తా.
చెప్పు చెప్పు.
చెప్పు.
2 1 2, 2 2 4, 2 3 6, 2 4 8, 2 5 10, 12, 2 7 8, 2 3.
18 అట.
అబ్బా నాకు రైట్. ఏం సంగతి ఇంకా ఎక్కడ వచ్చింది షూటు?
అక్కడ వినబడుతుంది సంగతి.
ఏమైంది?
డే 2 షూటు. మేము ఏ గడియలో మొదలు పెట్టినాం కానీ అన్ని గివే సప్పుళ్ళు. పక్క పండి 2 బిల్డింగ్లు కొత్తగా కడతారు. ఆడు చూపెట్టు.
ఆహా, ఆగో ఇదొకటి, అక్కడొకటి.
ఇదొకటి, ఈ 2 బిల్డింగ్లు కట్టుడు కాబట్టి
అగో సౌండ్ ఇక కనిపించలేదు కానీ ఇక
ఈ 2 బిల్డింగ్లు వీటితోని కట్టెల సప్పుడు, ఈ కొట్టుడు అంత ఆ సప్పుడు అవుతుంది.
ఇవన్నీ మమ్మల్ని ఇడిచేసిన బట్టలు వేసుకున్నాడు అవుతాను.
ఆల్రెడీ ఇలా అక్కడ ఇడిచిన బట్టలు వేసుకో, నేను ఆల్రెడీ ఇడిచిన బట్టలు వేసుకున్నా. పిండకని చెప్పిన పుస్తకం అలా వెండి తుల్లారకపోతే తడి బట్టలతో చేసిరావు.
ఘోరం అవుతుంది. తడి
వరకే చలికాలం అనుకుని అవుతుంది.
ముందే అందరికి సర్దిలు జ్వరాలు.
బట్టలతో షూటింగ్ వేసి.
అందులో మా ఇద్దరు తీసుకుంటా, నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకో.
తీసుకో. Bye friend.
Okay bye. మీకైనా ఉందా విశేషాలు?
మా బాబు ఇక్కడ షూటింగ్
దా ఎటు ఇట్రా
మధ్యలో
బదిలీ షర్ట్ ఓకేనా?
నేను ఎట్టయితే తీస్తా నాగా ఆగో. నేను వీడియో పెట్టిన తర్వాత నాకు తెలిసి ప్రేమలు గిట్ల గిట్ల కట్ అవుతాయి.
ఏ కాదు, నేను తీసేటప్పుడు అయితే పర్ఫెక్ట్ అవుతాను వీడియో.
ఏ వినబడతలేదు కావచ్చు ఆ సప్పుడుకు. ఇక సప్పుడు రాగా ఇక అసలే మైక్ లేదు, ఇక ఏ నుంచి వస్తుంది ఇక వీడియో. మళ్ళీ ఈవినింగ్ పూటనే ఎండ్ చేసినాం కాబట్టి ఈవినింగ్ పూట తీస్తేనే కొంచెం బెటర్ వస్తుంది అని ఎండ పోయేదాకా ఆగి ఈవినింగ్ స్టార్ట్ చేస్తే మళ్ళీ ఈ సప్పుడు స్టార్ట్ అయింది.
కష్టం. ఇప్పుడు ఏం చేద్దాం మరి? మళ్ళీ రేపటికి పోస్ట్ పోనా?
ఏం చేద్దామంటే ఇక 4 డైలాగులు పెట్టి క్లోజ్ చేస్తా.
రేపటికి పోస్ట్ పోనా మళ్ళా?
వాస్తవానికి మేము అనుకున్నది ఒక వేరే షార్ట్ ఫిలిం, టైంకు మంది రాలేదు, అందరికీ ఫీవర్ జలుబు ఎగ్జామ్స్ ఉన్నాయి. దాంతో ఏంటంటే మొగుడు పెళ్ళామని అంతకుముందు ఒకటి షార్ట్ వీడియోలలో తీసిన కంటెంట్ దాన్నే కంటిన్యూ చేద్దామని అట్లా తీసిన. ఎందుకంటే వారానికి వీడియో పెట్టాలి కాబట్టి తీస్తానికే తీస్తున్నా, మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. వాస్తవానికి నేను తీద్దాం అనుకున్న స్టోరీ చుట్టాలు ఇంటికి వస్తే అందరినీ క్యారెక్టర్లు పెట్టిన అందరు రెడీ, అందరు తీరా టైంకు హ్యాండ్ ఇచ్చిండ్రు. హ్యాండ్ ఇచ్చారంటే పాపం వాళ్ళకు కూడా హెల్త్లు మంచిగా లేకనే హ్యాండ్ వచ్చి ఇక షూట్ టైం మీదకి వచ్చే వరకు ఇక యాక్టర్లు ముగ్గురు నలుగురు వచ్చి వాళ్ళతోనే అప్పటిదప్పుడే స్టోరీ వేరే అనుకుని పెళ్ళ మొగుడని తీసుడు అవుతుంది ఇక.
ఓకే రైట్.
ఓకే మనం షూట్లోకి పోదాం ఇక. మళ్ళీ సపోర్ట్ అవుతుంది,
సప్పుల సప్పుడు.
ఏం లేదు ఇక తీసుకో కడి. ఇక మనం షూట్ స్టార్ట్ చేద్దాం.
ఓకే రైట్.
నైట్ ఇవ్వండి ఫస్ట్.
అవునయ్యా
రెడీ సిందక్క.
నైట్ విన్నే మీదకి వెళ్ళేసింది.
మరి ఏం చేయాలి?
రైట్ ఓకే
ఇక్కడ 2 డైలాగులు అయినాక తీస్తా.
తీతా. Okay right.